భీముని పట్టణంలో రుద్రయ్య అనే పిసినారి ఉండేవాడు. అతను ఎవ్వరికీ ఏ సహాయం చేసేవాడు కాదు. ఎప్పుడూ ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉండేవాడు. అతని ఇంటి ముందు వీధిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. తన ఇంటి ముందు ఉండడం వల్ల ఆ చెట్టు కూడా తనదేనని భావించేవాడు రుద్రయ్య. ఒకరోజు ఆ ఊరికి కొత్తగా వచ్చిన సాంబయ్య దారిన పోతూ ఎండగా ఉందని రుద్రయ్య ఇంటి ముందున్న చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. ఇంతలో రుద్రయ్య బయటకి వచ్చి, "ఈ చెట్టు నీడ నాది, దాని కింద కూర్చోవడానికి వీలు లేదు" అని అన్నాడు. ఆ ఊరి వారు రుద్రయ్య గురించి సాంబయ్యకు ముందుగానే చెప్పారు. అయితే ప్రత్యక్షంగా అతని ప్రవర్తనని చూసి అప్పుడే రుద్రయ్యకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు సాంబయ్య. అతనితో, "నీ చెట్టు నీడ నేను కొనాలనుకుంటున్నాను, అమ్ముతావా?" అని అడిగాడు. నీడను అమ్ము కూడా డబ్బులు సంపాదించవచ్చని రుద్రయ్య చాలా ఆనందించాడు. డబ్బులు తీసుకొని నీడను ఎప్పుడైనా వాడుకోవచ్చని అనుమతించాడు. సాంబయ్య ఆ రోజు నుంచి తన స్నేహితులతో చెట్టు నీడలో కూర్చోవడం మొదలుపెట్టాడు. తన ఆవులను మేకలను కూడా చెట్టుకి కట్టడం మొదలుపెట్టాడు. సాయంత్రం అయ్యేసరికి లేదా తెల్లవారు సమయంలో చెట్టు నీడ రుద్రయ్య ఇంటి వాకిట్లో నుంచి కిటికీ ఇంటి లోపలికి పడేది. సాంబయ్య తన ఆవుని, మేకలను, అలానే తన స్నేహితులను రుద్రయ్య ఇంటి వాకిట్లోకి కూడా తీసుకురావడం మొదలుపెట్టాడు. నీడను అమ్ముకున్నాడు కాబట్టి రుద్రయ్య అతన్ని ఏమీ అనలేకపోయాడు. ఒకరోజు రుద్రయ్య ఇంట్లో ఏదో వేడుక జరుగుతుంది. రుద్రయ్య స్నేహితులు, చుట్టాలు చాలామంది వేరే ఊరి నుంచి వచ్చారు. అప్పుడు రుద్రయ్య సాంబయ్యతో ఇలా అన్నాడు, "మా ఇంట్లో ఈరోజు వేడుక జరుగుతుంది, ఇక్కడికి నువ్వెందుకొచ్చావు, వెళ్ళు" అని అన్నాడు. అప్పుడు సాంబయ్య, "ఈ నీడ నాది, నువ్వు నాకు అమ్మావు, అది ఎక్కడుంటే అక్కడికి వెళ్ళే హక్కు నాకుంది" అని అన్నాడు. రుద్రయ్య స్నేహితులు, చుట్టాలు అతను నీడను కూడా అమ్ముకున్నాడని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. సాంబయ్యకు చాలా అవమానంగా అనిపించింది. తన పిసినారితనం పట్ల తనకే సిగ్గేసింది. బుద్ధి తెచ్చుకొని అప్పటి నుంచి తన ప్రవర్తనను మార్చుకున్నాడు.